Hi viewers, this is Satish. ముందుగా మా పా మా గురువుగారి పాదాలకు నమస్కారాలు చెప్తూ వ్యూయర్స్ అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అయితే ఈరోజు మా యోగా సెంటర్ patanjali yoga samithi సభ్యులమైన మా కాకినాడ యోగా సెంటర్ నందు ఉగాది పచ్చడి తయారు చేయ విధానం మా గురువుగారి ఆధ్వర్యంలో శివరాణి మేడం కలిపారు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తలొకటి అందరూ తీసుకుని వచ్చారు. చూడండి, ఎదుర ఒక పెద్ద బాణిని పెట్టి దాంట్లో అందరూ ఎవరికి వచ్చిన వా వాళ్ళ విధానంతో అన్నీ కట్ చేసి రెడీ చేస్తున్నారు. అదిగో చూడండి, ఫస్ట్ చింతపండుని పూర్తిగా నుజ్జు నుజ్జు చేసి దాని నుంచి చిక్కగా లిక్విడ్ని తీశారటమాట. తర్వాత మామిడికాయ శుభ్రంగా పీల్ తీసేసి చిన్న చిన్న రజన్ కింద ముక్కలు కట్ చేశారు. అలాగే ఒక పక్క నుంచి వేపపూత, బెల్లం బెల్లం కూడా చాలా స్మూతీగా అయ్యేటట్టుగా ముక్కలు లేకుండా చిన్న చిన్నగా తరిమారు. ఈ లోపల మేమంతా కూడా గుమ్మానికి తోరణాలు కట్టాము. చూడండి, వీళ్ళంతా బెల్లం బాగా తరుగుతున్నారనమాట. సో ఇదంతా కూడా తెల్లవారు ఐదు గంటల నుంచి ప్రారంభమై జరుగుతూనే ఉంది. చింతపండుని ఫిల్టర్ చేస్తున్నారు ఫస్ట్. ఈ రోజుల్లో అసలు చిన్ ఉగాది పచ్చడి అంటే దాని యొక్క షేప్లే మారిపోతున్నాయి. కొంచెం లిక్విడ్ పోసేయడం, అన్నీ అందులో కలిపేయడం, పల్చగా చేస్తున్నారు. అదే ఫస్ట్ టైం నేనైతే చూడడం, మంచి చక్కగా చిక్కగా తయారు చేశారు. అదిగోండి వేపపూత. యాక్చువల్గా మనం వేపపూత అంటే ఆ చిగురు తెచ్చుకో మొత్తం వేసేయాలనుకుంటాం, అలా కాదు. దాని నుంచి ఆ ఫ్లవర్ యొక్క పెటల్స్ని తీస్తున్నారన్నమాట, దాంట్లో సెపరేట్ చేసి. అదిగోండి చూడండి, ముందుగా చింతపండు వేసేసారు, దాంట్లో బెల్లం మొత్తం కలిపారు. ఇప్పుడు అరటిగెల ఒకటి తెచ్చారు, దాని నుంచి అరటిపండు కూడా చాలా చక్కగా ముగ్గింది. దాని నుంచి పీల్ సెపరేట్ చేసి అరటిపళ్ళు కూడా వేసేస్తున్నారు. దాంట్లో చెరుకు చాలా చిన్న ముక్క వేసాం. అదిగోండి అరటిపళ్ళు నేను లాగుతున్నాను ఒకటి. సో అలా అదంతా కూడా మ్యాష్ చేసి కలుపుతూ ఉన్నారు. అది చూడండి, పెటల్స్ మాత్రమే తీసాం, అద అదంతా వేస్టేజ్ అన్నమాట. అదంతా వేయకూడదు. అదంతా వేసేసినట్లయితే మొత్తం చేదు వచ్చి అదొక రకంగా అయిపోతుంది. చేతులతో జస్ట్ అలా రజన్ చేస్తే ఫ్లవర్ అంతా బయటకు వచ్చిందనమాట. అది మిక్స్ చేశారు. ఇంకా దీంట్లో పొట్నాన్ పప్పు అంటారు కదా, వేపిన శనగపప్పు, అది పౌడర్ చేసి తీసుకొచ్చారు.
ఆ తర్వాత దాంట్లో కొబ్బరి కూడా కొబ్బరి కూడా తురిమి తురిమి తెచ్చారు. సో అది కలిపేశారు. సో ఫైనల్గా కొబ్బరి తురుము అది కూడా వేసేసి బాగా కలుపుతున్నారనమాట. సో ఫైనల్గా వస్తుంది ఇంకా పచ్చడి. సో దాంట్లో ఒకవేళ బాగా చిక్కగా ఉంటే కొంచెం వాటర్ కూడా వేసి ఫైనల్గా మన వేపపూత ఏదైతే పెటల్స్ తీసామో అది కూడా వేసేసి మామిడి తురుము చాలా చిన్న చిన్న ముక్కలు తింటూ ఉంటే చక్కగా చిన్న చిన్న పులుపులుగా తీతీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో అలా మొత్తానికి ఉగాది పచ్చడి అయితే తయారైపోయింది. సో ఫైనల్గా అందరూ దేవుడికి నైవేద్యం పెట్టి.